హరే కృష్ణ. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం 320 రోజుకు వచ్చేసాము. భీష్మ పర్వంలో ఉన్నాము. కురుక్షేత్ర మహాసంగ్రామంలో రెండవ రోజు గురించి తెలుసుకుందాము. ఈరోజు దృష్టద్యుమ్నుడు, అభిమన్యుడు, అర్జునుడు పరాక్రమించుట గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. హరే కృష్ణ. సంజయుడు కురుక్షేత్రంలో ఏం జరుగుతుంది అనేది ధృతరాష్ట్రుడికి ఏ రోజుకు ఆ రోజు ఎప్పటికప్పుడు వివరించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఈ విధంగా చెప్తున్నాడు. సంజయుడు కొనసాగిస్తున్నాడు. ఆ రోజు పూర్వాహణంలో అధిక భాగం గడిచిపోయాక అనేక రథాలు, ఏనుగులు, గుర్రాలు కాల్బలము నశించాక దృష్టద్యుమ్నుడు ఒంటరిగానే అశ్వత్థామ, శల్యుడు, కృపాచార్యుడు ఈ ముగ్గురు మహారథులతో తలపడవలసి వచ్చింది. అతడు అశ్వత్థామ యొక్క విశ్వవిఖ్యాతమైన గుర్రాలను 10 బాణాలతో చంపివేశాడు. అతడు శల్యుని రథం ఎక్కి అక్కడి నుంచే బాణవర్షం కురిపించసాగాడు. దృష్టద్యుమ్నుడు అశ్వత్థామతో తలపడడం చూసి అభిమన్యుడు వాడి బాణాలను వర్షిస్తూ వెంటనే అక్కడికి వచ్చాడు. అతడు శల్యుడిని 25, కృపాచార్యుడిని 9, అశ్వత్థామను 8 బాణాలతో కొట్టాడు. దానికి ప్రతిగా అశ్వత్థామ 1, శల్యుడు 10, కృపాచార్యుడు 3 బాణాలతో అభిమన్యుడిని కొట్టారు. మహారాజా, ఇంతలో అభిమన్యుడు యుద్ధం చేయడం చూసి మీ మనుమడు లక్ష్మణ కుమారుడు అతనిని ఎదిరించడానికి అక్కడికి వెళ్ళాడు. ఇద్దరి మధ్య యుద్ధం కొనసాగింది. లక్ష్మణ కుమారుడు కోపంతో అభిమన్యుడిపై అనేక బాణాలు వేసి తన పరాక్రమం చూపాడు. దీనితో అభిమన్యునకు కోపం వచ్చి తన హస్త నైపుణ్యం చూపుతూ 50 బాణాలతో లక్ష్మణ కుమారుడిని గాయపరిచాడు. లక్ష్మణుడు ఒక బాణంతో అభిమన్యుడిని ధనస్సును విరగొట్టాడు. అది చూసి కౌరవపక్ష వీరులు హర్షధ్వానాలు చేశారు. అభిమన్యుడు అత్యంత దృఢమైన వేరొక విల్లును తన చేతిలోకి తీసుకున్నాడు. వారిద్దరూ ఒకరి దెబ్బలు ఒకరు కాచుకుంటూ ఒకరినొకరు వేసుకుంటూ పరస్పరం తీక్ష బాణాలతో ప్రహరించుకోసాగారు. అనంతరం తన కొడుకును అభిమన్యుడు బాధించడం చూసి దుర్యోధనుడు అతనికి సహాయంగా అక్కడికి వచ్చాడు. ఇది చూసి అర్జునుడు కూడా పుత్రుని యొక్క రక్షణ కోసము మహావేగంగా వచ్చాడు. అప్పుడు భీష్ముడు, ద్రోణాచార్యుడు మొదలైన వారు కూడా అర్జునుడిని ఎదుర్కొనడానికి ముందుకు వచ్చారు. ఆ సమయంలో అందరూ కోలాహలంగా ఉన్నారు. అర్జునుడు ఆకాశం, దిక్కులు, నేల, సూర్యుడు ఏది కూడా తెలియకుండా ఉండేటంతగా బాణవృష్టి కురిపించాడు. ఆ తీవ్రమైన పోరులో ఎన్నో రథాలు, ఏనుగులు, గుర్రాలు చనిపోయాయి. రథికులు రథాలను వదిలిపెట్టి మరీ పారిపోయారు. ఆ సమయంలో అర్జునుడిని ఎదిరించగలిగే వీరుడు మీ పక్షంలో ఒక్కడు కూడా కనిపించలేదు. అతనిని ఎదిరించడానికి వెళ్లిన వారందరూ కూడా అతని యొక్క తీక్షణ బాణాలకు గురై పరలోకానికి అతిథులుగా వెళ్ళిపోయారు. మీ సైన్యంలోని వీరులు నలువైపులకు చెదిరి పరుగులు తీస్తుంటే కృష్ణార్జునులు తమ తమ శంఖాలను ఊదారు. అప్పుడు భీష్ముడు ద్రోణాచార్యుడితో, శ్రీకృష్ణ భగవానుడు కలిసి అర్జునుడు ఒక్కడే ఈ సమస్త సైన్యాన్ని సంహరిస్తున్నాడు. యుద్ధంలో ఏ విధంగానూ ఇతనిని జయించడం అసాధ్యము. ఇప్పుడు ఇతని రూపము ప్రళయకాలంలోని యమునిలా భయంకరంగా కనిపిస్తోంది. చూస్తున్నారు కదా, మన ఈ పెద్ద సైన్యము ఒకరిని చూసి ఒకరు ఏ రీతిగా వేగంగా పరుగులు తీస్తోందో. ఇప్పుడు దీనిని మరల్చడం చాలా కష్టము. ఇటు చూస్తే సూర్యుడు కూడా అస్తమించబోతున్నాడు. కాబట్టి ఈ సమయంలో సైన్యాన్ని పోగు చేసి యుద్ధం కట్టి పెట్టడమే మంచిదని నాకు తోస్తోంది. మన యోధులు అలసిపోయి భయవిహ్వలులై ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఉత్సాహంగా ఎలాగూ యుద్ధం చేయలేరు అన్నాడు. మహారాజా, ద్రోణాచార్యునితో ఇలాని భీష్మాచార్యుడు తన సైన్యాన్ని యుద్ధరంగం నుంచి ఉపసంహరించాడు. ఈ రీతిగా సూర్యాస్త సమయంలో మీ యొక్క పాండవుల యొక్క సేనలు మరలిపోయాయి. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మూడవ రోజు యుద్ధం గురించి, ఇరుపక్షాల యొక్క వ్యూహరచన గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.